హలో ఫ్రెండ్స్, రేపటి కంప్లీట్ ఎపిసోడ్ ఇప్పుడు ఈ వీడియోలో చూడండి. ఇక దర్శన్ శరణ్య ఆనంద భైరవి ఆశీర్వాదం తీసుకుంటుంటే, మీ జీవితాలు మధురమైన క్షణాలుగా మిగిలిపోవాలి నాన్న. మీరిద్దరు నిండు నూరెళ్ళు సుఖంగా పిల్లా పాపలతో చల్లగా ఉండాలి నాన్న, నాకు అదే కావాలి. మీరిద్దరు ఎవరి గురించి టెన్షన్ పడద్దు, అంతా బాగానే జరుగుతుందని నమ్మకం ఉండాలి. అప్పుడే ఏ పనైనా జరుగుతుంది. సరే అత్తయ్య, మీరు చెప్పినట్టే చేస్తాను, నమ్మకంతోనే పెట్టుకుంటాను. ఇక వెళ్ళొస్తాను అత్తయ్య. సరే శరణ్య, బాయ్, జాగ్రత్త. అలాగే అత్తయ్య. ఇదంతా అనన్య చూసి సహించలేక, నా నోట్లో కంకర్రాలు పడ్డట్టుగా అనిపిస్తున్నాయి. ఈ నోట్లో కంకర్రాలు పడడేమో కానీ నా చెవుల నుంచి రక్తం వచ్చేలా ఉంది. అసలు మరిదిగారేనా అలాంటి మాటలు మాట్లాడుతున్నాడు? అసలు నేనేమనుకున్నాను, ఏం జరుగుతుంది? మరిదిగారు నా మాట విని శరణ్యతో హనీమూన్ ట్రిప్కి వెళ్లకుండా ఉంటాడనుకున్నాను, కానీ నా రివర్స్ ప్లాన్ అయిపోయింది అని అనన్య ఆలోచిస్తూ ఉండగా ఇంతలో ఆనందభైరవి, ఏంటి పెద్ద కోడలా, ఏం ఆలోచిస్తున్నావు? మీ చెల్లె గురించి ఆలోచిస్తున్నావా? హనీమూన్ ట్రిప్కి నేను వెళ్ళినా బాగుండు అని అనుకుంటున్నావా? నీ గోతిలో నువ్వే పడ్డావు, ఏం చేస్తావు చెప్పు? అయ్యో అత్తయ్య, అసలు వాళ్ళు హనీమూన్ ట్రిప్కి వెళ్తున్నారని మీరనుకుంటున్నారా? అసలు వాళ్ళు హనీమూన్ ట్రిప్కి వెళ్తే కదా. ఏంటనన్య, ఓడిపోయానని తెలిసి కూడా ఏవేవో మాట్లాడుతున్నావా? అయ్యో అత్తయ్య, నేను చెప్పడం కాదు, చూడండి మీ కళ్ళతో మీరే చూస్తారు. నువ్వసలే పిచ్చి పిచ్చుకోవు, ఏం మాట్లాడుతున్నావో నీకే అర్థం కావట్లేదు. వెళ్ళి హాస్పిటల్లో డాక్టర్ చూపించు, కాస్త నీ పిచ్చి అయినా పోతుంది. ఏంటత్తయ్య నన్ను పిచ్చి అంటారా? ఎవరికి పిచ్చి కలుగుతుందో తర్వాత చూస్తారు గాని. ఇక వెంటనే అనన్య సమీరాకి ఫోన్ చేసి, హలో సమీరా, ఇప్పుడే మరిది గారు బయలుదేరారు. నేను చెప్పింది గుర్తుంది కదా? నేను చెప్పిన ప్లాన్తో నువ్వు ఫాలోగా ఆ రౌడీలను శరణ్యను ఎత్తుకెళ్ళమని చెప్పు. ఇక ఆ వారం రోజులు మీరిద్దరూ ఎంజాయ్ చేసి రండి. ఇక వెంటనే సమీరా మాట్లాడుతూ, ఓకే అనన్య, నువ్వు చెప్పినట్టే చేస్తాను, ఎందుకంటే నువ్వు మాకోసమే కదా ఆలోచించేది. ఇక సమీరా రౌడీలతో మాట్లాడుతూ, మీకు చెప్పింది గుర్తుంది కదా, వాళ్ళు స్టార్ట్ అయ్యారంట, ప్లాన్ మాత్రం మిస్ అవ్వకూడదు. ఓకే మేడం, మీరు చెప్పినట్టే చేస్తాను. ఇదిలా ఉండగా శరణ్య సంతోషపడుతూ, అసలు ఈయన ఇలా మారుతాడని కల్లో కూడా ఊహించలేదు. నన్ను హనీమూన్ ట్రిప్కి తీసుకెళ్తున్నాడు, చాలా సంతోషంగా ఉంది అని శరణ్య తనలో తాను నవ్వుకుంటుంటే, ఇక వెంటనే దర్శన్ మాట్లాడుతూ, ఏంటి శరణ్య, నీలో నువ్వు నవ్వుకుంటున్నావు? ఏం లేదండి, మీరు మారేసరికి నమ్మలేకపోతున్నాను. ఓహో అదా శరణ్య, తప్పు తెలిసింది కాబట్టే మారాను శరణ్య. ఇక దర్శన్ మనసులో, పిచ్చి శరణ్య, అసలు నేను హనీమూన్ ట్రిప్కి నీతో ఎందుకు వెళ్తున్నాను? నా గర్ల్ ఫ్రెండ్ అయిన సమీరాతో వెళ్తున్నాను.
ఈ కొద్దిసేపట్లో రౌడీలు వస్తారు. ఆ తర్వాత చిందరం వందరం చేసి నిన్ను నేను వదిలేసి సమీరాతో హనీమూన్ ట్రిప్కి వెళ్తాను. పాపం నువ్వు ఒక్కదానివే పిచ్చిదానిలా నా కోసం చూస్తావు. మళ్ళీ ఎయిర్పోర్ట్ దాకా కూడా వస్తావు. అక్కడ నేను కనిపించను, బోరున ఏడుస్తావు. ఎవరికి చెప్పుకోవాలో తెలియక డైరెక్ట్ ఇంటికి వెళ్తావు. జరిగిన విషయం చెప్పేస్తావు, రౌడీలు దర్శన్ బాబును చితగ్గొట్టాడని. పాపం ఇంట్లో వాళ్ళందరూ టెన్షన్ పడిపోతారు, నీ వల్లే ఇలా జరిగిందని అని దర్శన్ మనసులో అనుకుని నవ్వుకుంటుంటే, ఏంటండి ఎందుకు నవ్వుతున్నారు? ఏంలే శరణ్య, నీతో హనీమూన్ ట్రిప్కి వెళ్తున్నాను కదా, అందుకే సంతోషంగా ఉన్నాను. అవునండి, నాకు కూడా చాలా సంతోషంగా ఉంది మీరు మారినందుకు. ఇంతలో రౌడీలు వచ్చి, ఏయ్ కిందికి దిగండి మీరిద్దరు. ఏంటండి ఎవరు మీరు? చూడటానికి మీరు రౌడీలా ఉన్నారు, అయినా మా కారును ఆపడం ఏంటి? ఏం లేదు, ఈ కారులో డబ్బులున్నాయని తెలిసింది, అందుకే ఈ ఇన్ఫర్మేషన్తో ఇక్కడికి వచ్చాం. ఏంటండి ఏం మాట్లాడుతున్నారు? అయినా మా కారులో డబ్బులుండడం ఏంటి అని దర్శన్ రౌడీలతో గొడవ పడుతుంటే, ఇక ఇంతలో శరణ్య వచ్చి, ఏంటండి ఏం చేస్తున్నారు? అయినా మా వారిని ఎందుకు కొడుతున్నారు? అయినా మా దగ్గర డబ్బులుండడం ఏంటి? మేము హనీమూన్ ట్రిప్కి వెళ్తున్నామండి, దయచేసి మా మాట నమ్మండి. ఇక కావాలనే దర్శన్ రౌడీలతో గొడవ పడుతూ శరణ్యకు కనిపించకుండా సమీరాతో దర్శన్ వెళ్ళిపోతాడు. ఇక శరణ్య టెన్షన్ పడుతూ, ఏవండి ఎక్కడున్నారు? నన్ను ఒంటరిగా వదిలేసి ఎక్కడికి వెళ్ళారండి అనుకుంటూ శరణ్య దర్శన్ బాబు అని గట్టిగా అరుస్తూ ఉండిపోతుంది. ఇటు దర్శనేమో సమీరాతో ఫ్లైట్ దగ్గరికి వెళ్ళగానే సమీరా చాలా సంతోషపడిపోతుంది. దర్శన్, ఇప్పుడు మనం చాలా ఎంజాయ్ చేద్దాం, పద ఫ్లైట్లోకి వెళ్దాం, మన ప్లాన్ సక్సెస్ అయింది. ఇక వెంటనే దర్శన్ ఆలోచిస్తూ, సమీరా ఆగు. ఏంటి దర్శన్ ఏమైంది, ఎందుకు ఆగంటున్నావు? పాపం శరణ్య నా మీద నమ్మకం పెట్టుకొని ఇక్కడికొచ్చింది, కానీ నేనేమో తనకి ద్రోహం చేస్తున్నాను. అది నాకు తప్పుగా అనిపిస్తుంది సమీరా. ఏంటి దర్శన్ ఏం మాట్లాడుతున్నావు? అంటే నీ భార్య మీద జాలి కలుగుతుందా? మీ అమ్మ నన్ను మోసం చేసి ఆ శరణ్యతో నీకు పెళ్లి చేసింది. మరి నువ్వు నన్ను మోసం చేశావు, కానీ నన్ను మోసం చేసిన బాధ నీకు లేదు, కానీ శరణ్య దూరం కాగానే బాధ అనిపిస్తుందా? నా మీద నీకు బాధ లేదు కదా దర్శన్? ఎంతైనా తాళి కట్టిన భార్య కదా, అందుకే తన మీద కొట్టుకుంటుంది కదా. సమీరా ఎందుకలా మాట్లాడుతున్నావు? దయచేసి అర్థం చేసుకో. పాపం శరణ్యకి ఎక్కడికి వెళ్ళాలనో కూడా తెలీదు. ఏంటి దర్శన్ అంటే నన్ను పిచ్చిదాన్ని చేసి ఇక్కడి నుంచి వెళ్ళిపోతావా? అంటే అలా కాదు సమీరా, అర్థం చేసుకో. ఏం అర్థం చేసుకునేది? మనిద్దరం ఎంజాయ్ చేద్దామనే కదా ఆ శరణ్యని వాడుకున్నాం. మరి ఇప్పుడేమో టాపిక్ని డైవర్ట్ ఎందుకు చేస్తున్నావు?
ఇక వెంటనే దర్శన్ కోపంతో సారీ సమీరా, నేను ఇక్కడి నుంచి వెళ్ళిపోతున్నాను అనుకుంటూ వెళ్ళగానే అక్కడ శరణ్య ఏడుస్తూ ఒక మూలన కూర్చుంటుంది. ఇక దర్శన్ చూసి శరణ్య దగ్గరికి వచ్చి, శరణ్య are you okay? ఏంటండి మీకు ఏమైనా జరిగిందా? రౌడీలు మిమ్మల్ని కొట్టారు కదా, ఎక్కడైనా గాయాలయ్యాయా? మీకేమైందేమోనని చాలా బాధగా ఉందండి. నేను కూడా చనిపోవాలనుకున్నాను. ఏంటి నీకు పిచ్చి పట్టిందా? నా కోసం నువ్వు చావడమేంటి? మీరంటే నాకు ప్రాణమండి. మీకోసం నేనేదైనా చేస్తాను. చావమన్నా చస్తానండి. మీరు లేని జీవితం నాకు లేదండి. ఇలా అనడంతో దర్శన్ శరణ్యని హగ్ చేసుకొని, సారీ శరణ్య. ఏంటండి నాకెందుకు సారీ చెప్తున్నారు? అయినా మీరేం తప్పు చేశారండి? మీరే నన్ను క్షమించాలి. మీ మనసును అర్థం చేసుకోకుండా పెళ్లి చేసుకున్నానండి. దయచేసి సారీ అండి. ఇలా అనేసరికి దర్శన్ ఏడుస్తూ ఉండిపోతాడు. మరి నెక్స్ట్ ఎపిసోడ్లో ఏం జరుగుతుందో చూడాలి. మరి మీకు వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you all.